Hello friends, welcome back to my channel.
Friends, ఇప్పుడు వాళ్ళకి వెళ్తే మనమైతే ఇప్పుడు ఏం చూడబోతున్నాం అంటే మన రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే చూడడానికి వెళ్ళిపోతున్నాం అనమాట. నాతో పాటు మన వర్మ ఉన్నాడు అండ్ అలానే మన సబ్స్క్రైబర్ ఆదిత్య కూడా ఉన్నాడు అనమాట. సో మేము ముగ్గురం కలిసి ఇప్పుడు మన రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే చూడడానికి వెళ్తున్నాం. వర్క్ ఎంతవరకు అవుతుంది అండ్ ఎంతవరకు అయ్యింది, పెండింగ్ ఎంతవరకు అయిందో చూడడానికి వెళ్తున్నాం. మనమైతే టువర్డ్స్ జామీ ఉంది కదా విజయనగరం, అటువైపు వెళ్తాం అనమాట. మన ఫ్రెండ్ కార్తీక్ చిలురు అయితే ఇటువైపు చూపించాడు, సబ్బవరం నుంచి కొత్త వలస వరకు. మనం ఇప్పుడు కొత్త వలస నుంచి ఇటువైపు చూస్తాం అనమాట. సో మరి రైడ్ వీడియోకి వెళ్దాం, let's go.
Friends, మనమైతే kantakapalle వెళ్ళాలి. ఆ kantakapalle వెళ్ళాలంటే మనకి టూ వేస్ ఉంటాయి. మనమైతే సెకండ్ వే నుంచి వెళ్తున్నాం. ఫస్ట్ వే నుంచి ఎందుకు వెళ్ళట్లేదు అనేది రేపటి వ్లాగ్ చూస్తే మీకే తెలుస్తుంది. సెకండ్ వే నుంచి వెళ్ళాలంటే దారి అయితే మాకు సరిగ్గా తెలియదు. సో అందుకే దారిలో అందరిని అడుగుతున్నాం.
అంకుల్ చెన్నైపల్లి ఎలాగ వెళ్ళాలా?
సీదా వెళ్ళిపోయింది, వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోద్దా?
ఈ సెకండ్ వే నుంచి ఎలా వెళ్ళాలో చెప్తాను చూడండి. మనం మన కొత్త వలస దాటిన తర్వాత మనకైతే ఎస్కోట వే వెళ్తాం కదా, అలా వెళ్తున్నప్పుడు మనకి డతి అని ఊరు వస్తుంది. ఆ ఊరు నుంచి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకున్న తర్వాత మనకైతే ఉత్తరాపల్లి అని ఊరు వస్తుంది. ఆ ఊరు నుంచి చిన్నపల్లి అని ఊరు వెళ్ళాలి. అక్కడ నుంచి మనమైతే మన kantakapalle వెళ్తాం. సో ఇలా వెళ్తే హ్యాపీగా వెళ్ళిపోతాం. ఇంకొక రూట్ ఉంటుంది, ఆ రూట్ నుంచి వెళ్తే ఎలా ఉంటుంది అనేది మీరు రేపట్లో చూస్తారు. అండ్ ఇక్కడ మనం చూస్తే చిన్నపాలెం వస్తాం. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే kantakapalle వస్తుంది. మనం kantakapalle ఎందుకు వెళ్తున్నామంటే మనం మన రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఆ విషయాలు ఏంటంటే, ఈ Raipur Express Highway మన విశాఖపట్నం నుంచి రాయపూర్ వేస్తున్నారు. ఇంతకుముందు మనం రాయపూర్ వెళ్ళాలంటే around five sixty four kilometres వెళ్ళాలి. ఇప్పుడు four sixty four kilometres, around ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ సేవ్ అవుతుంది. సో అందుకే ఈ రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే అనేది వేస్తున్నారు. ఈ రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే మన ఆంధ్రాలో మన విశాఖపట్నం నుంచి ఆల్మోస్ట్ సాలూరు దగ్గరికి వేస్తారు. కానీ సాలూరు అయితే రాదు, ఆలూరు దాకా వస్తుంది అనమాట. సో ఆలూరు నుంచి సబ్బవరం వరకు అరౌండ్ వంద కిలోమీటర్లు ఉంటుంది. ఈ వంద కిలోమీటర్లు ఫోర్ ప్యాకేజ్గా డివైడ్ చేశారు. అందులో ఫస్ట్ ప్యాకేజ్ వచ్చేసి Aluru to Jakkuva, second package వచ్చేసి మన జక్కువ నుంచి కొర్లం వరకు, థర్డ్ ప్యాకేజ్ వచ్చి కొర్లం నుంచి kantakapalle, ఫోర్త్ ప్యాకేజ్ వచ్చేసి మన kantakapalle నుంచి సబ్బవరం వరకు. అయితే మన kantakapalle నుంచి సబ్బవరం వరకు మన చిలుబ్రో కవర్ చేశాడు. సో మనం మళ్ళీ అదే చూపించడానికి అని చెప్పేసి మన kantakapalle నుంచి కొర్లం వరకు వెళ్దాం అనుకున్నాం. కానీ మనం కొర్లం దాకా వెళ్ళలేదు, ఆల్మోస్ట్ జామి దగ్గరికి వెళ్ళాం.
సో మీరు ముందు చూసుకోవచ్చు, ఇలా కొంచెం ముందుకెళ్తే మనకి kantakapalle వస్తుంది. అండ్ ఇక్కడ మనకి ఫ్లైఓవర్ వర్క్ అయితే అవుతుంది. చూస్తున్నారు కదా, ఇదే మన Raipur express highway. Raipur express హైవేలో మనకి ఫ్లైఓవర్ వర్క్ అనమాట. ఇది kantakapalle village. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోయామంటే హ్యాపీగా జామీ వెళ్ళిపోవచ్చు. జామీ నుంచి ఎలా Korlam దాకా వెళ్ళిపోవచ్చు. బట్ అక్కడ దాకా వర్క్స్ ఎలా అయ్యాయని మనకు తెలియదు. Korlam దాకా వెళ్దాం అనుకున్నాం కానీ ఎండ దంచేస్తుంది. ఎండ ఏ రేంజ్లో ఉందంటే ఆ రేంజ్లో ఉంది. అందుకే తర్వాత ఎప్పుడైనా వెళ్దాం అని చెప్పేసి మేము జామీ దగ్గరికి వెళ్ళేసి ఇంక రిటర్న్ వస్తాం. అండ్ రోడ్డు మొత్తం అలానే ఉందన్నారు, బట్ మధ్యలో ఎంతవరకు అయిందని చూడాలి. మనమైతే ప్యాకేజ్ త్రీ చూస్తున్నాం. మీకు మళ్ళీ తొందరలోనే చూపిస్తాను ప్యాకేజ్ వన్ కూడా. ఎందుకంటే మన కార్తిక్ బ్రో ఒక టూ త్రీ వీక్స్ లేకపోతే వన్ మంత్ బ్యాక్ చేసుకుని ఉంటాడు. సో ఈ వన్ మంత్లో ఎలాంటి డెవలప్మెంట్ అనేది మనం చూద్దాం. అండ్ ఇంకా మీరు మన కార్తిక్ బ్రో వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, చూడండి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే మొత్తం మట్టి రోడ్డు ఉంది. సో మట్టి వేస్తున్నారు, ఫిల్ చేస్తున్నారు అనమాట, ఎర్త్ ఫిల్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే మనకి ఖచ్చితంగా తార్ రోడ్ అయితే వస్తుంది. ఎందుకంటే నాకు తెలిసిన విషయాలను బట్టి ఈ రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవేలో package three, package two and package వన్లో బాగా వర్క్స్ అయింది విన్నాను. సో అందుకని చెప్పేసి ప్యాకేజ్ త్రీకి వచ్చాం చూడటానికి. మరి ప్యాకేజ్ త్రీలో ఎలాంటి వర్క్స్ అయ్యాయని చూడాలి. అండ్ ఇక్కడ నుంచి చూసుకోవచ్చు, మనకి ఇక్కడ కూడా ఫ్లైఓవర్ అవుతుంది. మనం స్ట్రైట్గా వెళ్ళామంటే వెళ్ళి దాన్ని గుద్దేస్తాం అనమాట. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, కొంచెం డిఫికల్ట్గానే ఉంది డ్రైవ్ చేయడానికి, ఎందుకంటే మొత్తం మట్టి రోడ్డు. ఇంకా ఎక్కడెక్కడ ఎలాంటి గోతులు ఉన్నాయో తెలీదు, ఎక్కడ ఏం దిగబడిపోయి తెలియట్లేదు. చాలా దారుణంగా ఉంది రోడ్డు అయితే. బట్ కొంచెం ముందుకెళ్తే ఇంకా మంచి రోడ్డు రావచ్చు, చూద్దాం. అండ్ ఇంకా ఇక్కడ ఏంటంటే మనకి ఎక్కువ నెయిల్స్ లైక్ మేకులు ఇంకా ఏమైనా పొలాలు లాంటివి ఉన్నాయంటే టైర్ గుచ్చుకున్నామంటే అంతే సంగతి. అండ్ మీరు రైట్ సైడ్లో చూసుకుంటే అక్కడ ఒక లారీ అయితే ఉండిపోయింది, అది స్టక్ అయిపోయింది ఆ మడ్లో. అండ్ నా భయం ఏంటంటే అలాంటి మడ్లో మన బండి స్టక్ అయిందంటే పరిస్థితి మామూలుగా ఉండదు, అక్కడ ఉండిపోవాల్సి వస్తుంది. వెహికల్ తీసుకోవడానికి కొంచెం డిఫికల్ట్ అవుతుంది అనమాట. అండ్ ఇది మన రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే వర్క్స్ అయితే ఈ విధంగా అవుతున్నాయి. ఎప్పటి నుంచో మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు ఈ రోడ్ గురించి, ఈ రోడ్ చూపించమని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఒక సబ్స్క్రైబర్తో నేనైతే వచ్చాను. మనతో పాటు ఆదిత్య సబ్స్క్రైబర్ వచ్చాడు. అండ్ మేము వ్లాగ్స్ ఎలా చేస్తున్నాం చూసాడనమాట. బ్రో నువ్వు కామెంట్ చేసి ఎలా ఉందో, మనం ఎలా ఎంజాయ్ చేసాం అనేది. అండ్ యాక్చువల్లీ ఎండ మామూలు లేదు, చాలా ఎండ ఉంది. ఎందుకంటే చూస్తున్నారు కదా రోజు మన వైజాగ్లో ఎలాంటి ఎండ ఉంటుందో. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే రీసెంట్గా మన వైజాగ్లో మంచి మంచి మెరుపులు ఇంకా ఎదురుగాలు వచ్చాయి కదా ఒక ఈవినింగ్, అది కూడా నేను రికార్డ్ చేస్తాను, బట్ ఇంకా అప్లోడ్ చేయలేదు. అది కూడా మీకు తొందరలోనే చూపిస్తాను. అండ్ ఇంకా చూసుకోవచ్చు, ఈ ఈ రూట్లో మనకి ఎక్కువగా తిరిగేవి ఏంటంటే ఇటువంటి హెవీ వెహికల్స్ తిరుగుతాయి. ఎందుకంటే ఈ రోడ్ వర్క్ కోసం ఆ వెహికల్స్ అన్నీ తిరుగుతూ ఉంటాయి అటు ఇటు. మనకి ఈ రూట్లో బైక్స్ కార్స్ చాలా తక్కువ కనబడతాయి, ఎందుకంటే ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి ఈ రూట్లో చాలా తక్కువ మంది తిరుగుతారు. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఈ రూట్ మొత్తం కంప్లీట్ అయితే మనకి around thirty two kilometres save అవుతుంది. మన sabbavaram నుంచి మన ఉంది కదా ఆలూరు, ఆలూరు వరకు అరౌండ్ ఒక వన్ ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది. బట్ ఈ హైవే వన్స్ కంప్లీట్ అయిపోతే మనకి ఎంత వస్తుందంటే one one hundred and one kilometre అంత వస్తుంది అనమాట. అంటే one nought one, one nought two అలా అరౌండ్ ఒక వన్ టెన్ కిలోమీటర్స్ వస్తుంది అనుకోండి. అంటే మనకి ఒక థర్టీ కిలోమీటర్స్ సేవ్ అవుతున్నట్టే. థర్టీ కిలోమీటర్స్ అంటే నా వెహికల్లో అరౌండ్ ఒక టూ లీటర్స్ ఆఫ్ ఫ్యూల్ని నేను సేవ్ చేయొచ్చు. సో ఎందుకంటే మన బండి మైలేజ్ ఒక పదిహేను వస్తుంది కాబట్టి, అంటే పదిహేను అని మనం అనుకుంటున్నాం, అది వస్తుందా రావట్లేదు తెలియట్లేదు. ఎందుకంటే మేము రిటర్న్ వెళ్ళడానికి ఇంకో కారణం ఏంటంటే ఫ్యూల్ కూడా తగ్గింది. అండ్ ముందుకెళ్ళాక ఫ్యూయల్స్ లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతామని చెప్పేసి మేమైతే ఇంకా బ్యాక్ వెళ్ళాం. సో మీకు చెప్పే కదా బిట్మన్ రోడ్ వస్తుందని. సో ఇదే మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో కనెక్ట్ అయిన రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే ఒక్క బిట్మన్ రోడ్. చాలా కష్టంగా చెప్పే కదా, అయినా పర్లేదు వినేద్దాం. అయితే ఇక్కడ బిట్మన్ రోడ్ ఉంది కదా, మధ్య మధ్యలో ఏంటంటే మనకి ఈ ఫ్లైఓవర్స్ అయితే చూసారా, ఫ్లైఓవర్స్ అయినప్పుడు మనకి అక్కడ ఏంటంటారు వాటిని, రెయిన్ఫోర్స్మెంట్ అంటారు మన మన భాషలో అయితే. బట్ అందరికీ అర్థమయ్యేలా అంటే ఊసలు ఉంటాయి కదా మనకి, ఐరన్ రాడ్స్ ఉంటాయి కదా, ఐరన్ రాడ్స్ పైకి లేచున్నాయి. ఈ రూట్లో ఎవరైనా నైట్ టైం వెళ్తే కొంచెం చూసుకుని వెళ్ళండి భయ్యా, చాలా చాలా దారుణంగా ఉన్నాయి అవి, లేచి ఉన్నాయి పైకి. ఏమాత్రం మనం చూసుకోకుండా పడిపోతే దాని మీద పడిపోతాం అండ్ తీవ్రంగా ఉంటుంది దెబ్బలైతే. సో అందుకే మీరు చూసుకుని జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, మనం బయట నుంచి కూడా చూడొచ్చు రోడ్డు అయితే బిట్మన్ రోడ్డు. తర్వాత ఇక్కడ చూస్తే మనకి లెఫ్ట్లో మంచి గ్రీనరీ ఉంది, చాలా నచ్చింది గ్రీనరీ అయితే మాకు. చూస్తున్నారు కదా లెఫ్ట్లో ఉండే గ్రీనరీ. ఇంకా ముందుకెళ్తే ఇంకా గ్రీనరీ చాలా బాగుంది. వన్స్ హైవే కంప్లీట్ అయిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో మంచి గ్రీనరీ తగులుతుంది. ఎందుకంటే ఇది మొత్తం మంచి మంచి పొలాలు, ఆ పొలాల్ని మన వాళ్ళు తీసుకుని అక్కడ హైవే అయితే వేశారు. అంటే మనకి ఏం లేదండి, డిస్టెన్స్ తగ్గించడానికి అండ్ మన వే ఆఫ్ ట్రాన్స్పోర్ట్ని అండ్ ఇంకా మనకి ఏంటంటే జర్నీ చేసేటప్పుడు మంచి కంఫర్ట్ దొరకడానికి ఇటువంటి రోడ్స్ అయితే వేస్తున్నారు. అండ్ మెయిన్ ట్రాన్స్పోర్టేషన్ బిజినెస్ని పెంచడానికి, అంటే మన వైజాగ్ పోర్ట్ నుంచి ఇంపోర్ట్స్ని ఎక్స్పోర్ట్స్ని పెంచడానికి. ఇప్పుడు ఈ Raipur Express Highway అంటే మన ఛత్తీస్గఢ్ క్యాపిటల్ నుంచి అలా ఒరిస్సా వచ్చి ఒరిస్సా నుంచి వైజాగ్ వచ్చేస్తుంది. సో వైజాగ్ ఇంకా క్యాపిటల్ అవ్వలే కాబట్టి మనకి ఇంకా క్యాపిటల్ తెలియదు కాబట్టి సో మనం ఇంకా ఏమనుకోకూడదు. బట్ మన వైజాగ్లో పోర్ట్ ఉంది కాబట్టి సో అటు నుంచి వచ్చే రా మెటీరియల్స్ కానీ లేకపోతే ఏమైనా గూడ్స్ కానీ మనకి పంపించడానికి ఈజీ అవుతుంది. సో అందుకే మనకి ఈ హైవేస్ని డెవలప్ చేస్తున్నారు. ఇది అలా డైరెక్ట్గా వెళ్ళి మన సబ్బవరం కనెక్ట్ అవుతుంది. మనకు తెలిసిందే కదా, సబ్బవరం నుంచి మన పోర్ట్ రోడ్కి ఒక పోర్ట్ కనెక్టింగ్ హైవే వేస్తున్నారని చెప్పేసి. సో అది ఇంకా వర్క్ అవ్వలేదు, వర్క్ చేస్తున్నారు దాని మీద, ఎప్పటికవుతుందో తెలియదు. కానీ ఈ రోడ్డు మాత్రం అయితే ఆ రోడ్డు అయితే హ్యాపీగా మనకి ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఈజీ అయిపోతుంది ఎవరైతే ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి. అండ్ వాళ్ళతో మనకి బెనిఫిట్ ఏంటంటే మనం కూడా హ్యాపీగా జర్నీ చేయొచ్చు ఈ రూట్లో. అండ్ మన ట్రావెల్ టైంని ఇంకా ఫ్యూయల్ని సేవ్ చేసుకోవచ్చు అండ్ ఇంకా కంఫర్ట్గా కూడా వెళ్ళొచ్చు, ఎందుకంటే రోడ్స్ మాత్రం చాలా స్ట్రాంగ్గా వేస్తున్నారు కాబట్టి. సో ఇదే మన Raipur express highway. And ఇంకా మనమైతే బ్యాక్కి వెళ్దాం, రిటర్న్ అయిపోదాం. వ్లాగ్ని కూడా తొందరలోనే ఎండ్ చేసేద్దాం. అండ్ మీకైతే ఆల్మోస్ట్ మన రాయ్పూర్ ఎక్స్ప్రెస్ హైవే వర్క్ చూపించాను అనుకుంటున్నాను. మనమైతే జామీ దగ్గరికి ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ నుంచి అలా ముందుకెళ్తే జామీ వెళ్తాం. మేము వెళ్దాం అనుకున్నాం కానీ ఫ్యూయల్ తక్కువ ఉండడం వల్ల వెళ్ళలేకపోయాం. ఎందుకంటే జామీలో ఏమాత్రం పెట్రోల్ బంక్లు అయిపోయిందంటే మామూలుగా ఉండదు. ఎందుకంటే ముందు మేము ఇప్పుడు జామీ వెళ్ళదు కాబట్టి. సో ఇంకా మనమైతే ఈ వ్లాగ్ని ఎండ్ చేయాల్సిందే. అండ్ ఈ రూట్లోనే మనమైతే ఒక వన్ ఫిఫ్టీ దాకా వెళ్ళాం స్పీడ్ అయితే, స్పీడ్ టెస్ట్ చేయడానికి. అండ్ మన బండి బాగానే పరిగెట్టింది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే అదొక షార్ట్ వీడియో రాబోతుంది, చూసేయండి. అండ్ ఎప్పుడు కూడా స్పీడ్గా వెళ్ళొద్దు, రోడ్డు ఖాళీగా ఉంది కాబట్టి నేను టెస్ట్ చేశాను. అండ్ ఇంకా వ్లాగ్ని అయితే ఎండ్ చేద్దాం. Let's go.
Friends, మనమైతే మన రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే చూసాం. మన జామ్ విలేజ్ దాకా వెళ్ళలేదు, జామ్ విలేజ్ దగ్గర దాకా వచ్చాం. అక్కడ దాకా మీకు రోడ్డు వరకు చూపించాను. ఆల్మోస్ట్ బిట్మెంట్ రోడ్ అయింది. ఇది ప్యాకేజ్ త్రీలోకి వస్తుంది అనమాట. మనకి ఇంకో రోజులు అయితే హైవే కూడా మ్యాక్స్ కంప్లీట్ అవ్వచ్చు. అండ్ మీకు తొందరలోనే మొత్తం రోడ్ అయితే చూపిస్తాను. మనకి విజయనగరం దాకా వెళ్దాం. విజయనగరం అవుటర్ రోడ్లోకి వస్తుంది అనమాట రోడ్ అయితే. సో మనకి విజయనగరం దగ్గర ఇంకో రోడ్ కూడా వేశారు కదా, అది కూడా మీకు నేను తొందరలోనే చూపిస్తాను. అండ్ ఈ రోడ్ అయితే ఎక్కడ దాకా ఉంది. అండ్ మన సబ్స్క్రైబర్ కూడా మనతో ఉన్నాడు ఆదిత్య. అండ్ అలానే మన వర్మ కూడా వచ్చాడు. అండ్ బాగా చూసాం. అండ్ ఎండ మాత్రం రేంజ్లో ఉంది, అరౌండ్ ఒక ఫార్టీ డిగ్రీస్ దాకా ఉందన్నమాట. మామూలు లేదండి అయితే. So thank you friends, video చివరి చూసినందుకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్ షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే చేసేయండి. Bye bye.